హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉచితంగా మనకైతే కూటమి ప్రభుత్వం మూడు సిలిండర్లు అయితే సంవత్సరానికి ఇస్తామని అయితే చెప్పారు కదా. సో దానికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అండి. చాలా మందికి డబ్బులు అయితే పడడం లేదు. కొంతమందికి అయితే యాభై రూపాయలు, అరవై రూపాయలు అలా అయితే పడుతుంది. కొంతమందికి అయితే డబ్బులు అయితే పడుతుంది సబ్సిడీ అమౌంట్. కొంతమందికి అయితే అసలు పడడం లేదు. పడని వాళ్ళు ఏం చేయాలి? సో నేను చెప్పిన విధంగా కూడా చేసిన తర్వాత కూడా కొంతమందికి అయితే పడలేదనేసి చెప్పారు. అంటే నేను సో అంటే నేను ఒక వీడియో కూడా చేశాను. ఆ వీడియోలో మీరు చెప్పినవన్నీ కూడా చేశాము, అయినా సరే డబ్బులు పడటం లేదని చెప్పేసి చాలామంది అయితే చెప్పారు. సో చెప్పినవన్నీ కూడా చేసినా సరే డబ్బులు పడకపోతే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఎవరు కూడా దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది వీడియో చూడటం లేదు, తర్వాత కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకి చెప్పడం అనేది కష్టం కదండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చుకుంటా పోవాలి అంటే కష్టం కదా. సో ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు ఖచ్చితంగా వీడియోని అయితే చూడండి. చూస్తేనే మీకు క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనా, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పారు. ఈ సిలిండర్లు వచ్చేసి మనకు ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచి అంటే మనకు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నుంచి రిలీజ్ చేశారు. సో అది మొదటి సిలిండరు. అప్పటి నుంచి మనకు మార్చి ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు మనకు మొదటి సిలిండర్కి గడువు అనేది ఉంటుంది. ఈ లోపల మీరు ఎన్ని సిలిండర్లు కొన్నా ఒక్క సిలిండర్కి మాత్రమే డబ్బులు పడుతుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో కొంతమంది అయితే మాకు ఒక్క సిలిండర్కి అయితే పడ్డది, రెండో సిలిండర్ పడలేదు అంటున్నారు కదా. ఇంకా కూడా మనకు రెండో సిలిండర్కి సంబంధించి డబ్బులైతే డబ్బులైతే రిలీజ్ ఇంకా చేయలేదు, ఒక్క సిలిండర్కి మాత్రమే చేశారు. అందుకని చెప్పి లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఈ నెల ముప్పై ఒకటి వరకు అంటే మార్చి ముప్పై ఒకటి వరకు మనకైతే మొదటి సిలిండర్కి డబ్బులు పడతాయి. ఈ లోపల మీరు ఎన్ని సిలిండర్లు బుక్ చేసుకున్నా కూడా డబ్బులు అయితే పడవు. ఆ తర్వాత నెక్స్ట్ మంత్ అంటే వచ్చే నెల ఏప్రిల్ నుంచి రెండో సిలిండర్కి డబ్బులు అయితే పడతాయి. ఆ రెండో సిలిండర్కి మనకు నాలుగు నెలల వరకు ఆ రెండో సిలిండర్కి మాత్రమే ఈ నాలుగు నెలల్లో మీరు ఎన్ని సిలిండర్లు కొన్నా సరే ఆ రెండో సిలిండర్కి మాత్రమే డబ్బులు పడతాయి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే మీ గ్యాస్కి, ఆధార్ కార్డుకి, బ్యాంకు పుస్తకానికి మూడిటికి కూడా లింక్ అయితే అయి ఉండాలి. ఈ ఈకేవైసీ చేపించుకొని ఉండాలి. ఎన్పిసిఐ లింక్ కూడా అయి ఉండాలి. మరి ముఖ్యంగా ఆధార్ కార్డు అనేది చాలామంది అసలు అప్డేటే చెయ్యరు. అప్డేటే చేయకుండా ఆధార్ కార్డు అనేది ఆధార్ కార్డుకి సంబంధించి మీరు ఈకేవైసీకి సంబంధించి ఎక్కడా కూడా తంబ్ వేయకుండా మీ ఆధార్ కార్డు చేపించినప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉన్న వాళ్ళకు కూడా ఆధార్ కార్డు కూడా మనకు అప్డేట్లో లేకుండా బ్లాక్ అయిపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా మనకు ఈ సిలిండర్ డబ్బులు అయితే పడదు. అప్పుడప్పుడు మనం ఎవరైనా తమ్ ద్వారా కాకపోయినా సరే సచివాలయానికైనా వెళ్ళి తమ్ అనేది వేసి ఈకేవైసీ అనేది చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మన ఆధార్ కార్డు అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. ఆధార్ కార్డు అనేది ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. సో అలా ఉండడం వల్ల కూడా మనకు డబ్బులు అయితే పడవన్నమాట. ఒకసారి ఒకసారి మీ ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేయకపోతే, మీరు ఎక్కడా కూడా తంబ్ అనేది వేయకపోతే ఒకసారి సచివాలయంకి వెళ్ళేసి మీ ఆధార్ అనేది అప్డేట్ చేసుకోండి. ఈ ప్రాబ్లం ఉన్నా కూడా డబ్బులు అయితే పడదు. ఇంకొచ్చేసి ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మనకు మనకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు పడాలి అంటే ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. అంటే మీకు గ్యాస్ ఏజెన్సీకి, గ్యాస్కి, అలాగే బ్యాంకు బుక్కి, ఇంకా మీ ఆధార్కి మూడింటికి కూడా లింక్ అప్ అయి ఉండాలి. ఇలాంటి లింక్ అనేది అవ్వకపోతే డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో పడవన్నమాట. సో ఖచ్చితంగా కూడా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేపించండి. ఒకసారి మీ గ్యాస్ ఏజెన్సీ దగ్గర కూడా వెళ్ళండి, వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది చేయలేదని చెప్పేసి అడిగితే కూడా అక్కడైతే మీకు చేస్తారు. సో ఇంకొచ్చేసి గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకైతే గ్యాస్ అనేది రాదు. ఇంకొచ్చేసి మీరు ఎలాంటి ఇన్కమ్ ట్యాక్స్లు కనుక కడుతున్నా కూడా రాదు. పెన్షన్, ఇంకొచ్చేసి పెన్షను, గవర్నమెంట్ పెన్షన్లు అంటే ఉద్యోగం చేసే వాళ్ళు పెన్షన్ తీసుకుంటుంటారు కదా, అట్లాంటి వాళ్ళకి కూడా రాదు. ఇంకా నాలుగు చక్రాల వాహనం ఉన్న వాళ్ళకి కూడా ఉచిత సిలిండర్లు అయితే రావు. గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి కూడా రావు. ఇంకా మీకు మాగాణి అనేది వెయ్యి చదరపు అడుగుల కన్నా కూడా వెయ్యి చదరపు అడుగుల కన్నా కూడా ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా ఈ ఉచిత సిలిండర్లు అయితే రావు. సో ఇవన్నీ పెట్టుకొని మనకు ఇలాంటి ప్రాబ్లాలు అన్నీ ఉంటే మాత్రం ఉచిత సిలిండర్లు అయితే రావు. సో ఇవన్నీ కూడా మేము చేపించేసాము, అయినా కూడా మాకు పడటం లేదు అనేవాళ్ళు ఇంకా కూడా చాలామంది అయితే ఉన్నారు. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీ ఆధార్ కార్డులో అయినా మీ రేషన్ కార్డులో అయినా గ్యాస్ ఏజెన్సీకి సంబంధించిన ఆ బుక్లో అయినా సరే ఈ మూడిట్లో కూడా మీకు ఇంటి పేరైనా మీ పేరైనా కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ ఏదైనా మిస్టేక్ ఉన్నా కూడా అట్లాంటి వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడవు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉండాలి బ్యాంక్ అకౌంట్కి. అది కూడా అవ్వకపోయినా సరే డబ్బులు అయితే పడవండి. ఎందుకంటే అన్ని బ్యాంకులకి మనకు ఎన్పిసిఐ లింక్ అనేది అవ్వదు, కొన్ని కొన్ని బ్యాంకులు మాత్రమే అవుతాయి. మనకు బ్యాంకులు కొన్ని కొన్ని అయ్యున్నా సరే వాటిని మనం డబ్బులు అనేది ట్రాన్సాక్షన్ చేయక వాటిని బ్లాక్ చేసేస్తుంటాం కదా, అట్లాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా ఎన్పిసిఐ లింక్ అయితే అవ్వదు. అలాంటి ప్రాబ్లం ఉందో లేదో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది వరకు మీకు ఏదైనా డబ్బులు కనుక ప్రభుత్వం ఇచ్చే అంటే వంద రోజుల పని డబ్బులు ఇంకా ఏదైనా కూడా ఆ డబ్బులు అలాంటివన్నీ కూడా పడుతూ ఉంటే అలాంటి బ్యాంకులో మీకు పడతాయి. ఒకసారి ఆ బ్యాంకులో కూడా చెక్ చేసుకోకపోతే ఒకసారి చెక్ చేసుకోండి.
అన్నీ కూడా కంప్లీట్గా మేము చేసేసాము, అయినా సరే మాకు పడడం లేదు అనుకునే వాళ్ళకి ఏంటంటే మనకు గ్యాస్ ఏజెన్సీలో మనకు గ్యాస్కి ఇక్కడ మనకు సబ్సిడీ అమౌంట్ పడే ముందుగా మనకైతే అందరికీ కూడా అప్లై అనేది చేస్తారు. అలా అప్లై చేసేటప్పుడు కొంతమందికి ఈ సబ్సిడీ అమౌంట్ అనేది అవసరం ఉంది, అవసరం లేదు అనేసి మనకు అక్కడ టిక్ మార్క్ అనేది ఉంటుందన్నమాట. అలాంటప్పుడు వాళ్ళు బై మిస్టేక్ అయ్యుండి కూడా మీకు అవసరం లేదు, సబ్సిడీ అమౌంట్ అవసరం లేదని చెప్పేసి బై మిస్టేక్ కూడా వాళ్ళు అవసరం లేదని చెప్పేసి ఇంటూ మార్కు పెట్టేసినా కూడా మీకు ఈ డబ్బులు పడవు. ఇలాంటి విషయంలో వాళ్ళకు తెలీదు, మీకు తెలీదు. అందుకని చెప్పి ఒకసారి మీరు గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి మాకు గ్యాస్కి సంబంధించిన సబ్సిడీ అమౌంట్ పట్టడం లేదు, ఏం ప్రాబ్లం ఉందని చెప్తే వాళ్ళు ఏం ప్రాబ్లం లేదు బాగుందనేది చెప్తారు. కానీ మీరు మళ్ళీ కూడా మాది క్యాన్సిల్ చేసి మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేయండి అనేది చెప్పండి. అప్పుడు మీరు వాళ్ళకి మళ్ళీ కూడా మీకు కొత్తగా అప్లై చేస్తే అప్పుడు ఎలాంటి పెండింగ్ లేకుండా ప్రాబ్లం లేకుండా మీకు డబ్బులు పడతాయి. సో ఇది ఒక ప్రాబ్లము. ఇంకా వచ్చేసి అయినా సరే మీకు డబ్బులు కూడా పడటం లేదంటే ఉండి ఇవన్నీ జరిగి కూడా మీకు డబ్బులు పడలేదు అంటే మీ మండల ఆఫీస్కి అయితే వెళ్ళండి. మీ మండలంలో ఉన్న మీకు సంబంధించిన మండల ఆఫీస్కి అయితే వెళ్ళి జిల్లాలో కావచ్చు మండలంలో కావచ్చు పౌర సరఫరా అధికారులు అయితే ఉంటారు, వాళ్ళని ఒకసారి కన్సల్ట్ అయ్యి ఈ విధంగా డబ్బులు పడటం లేదని చెప్పేసి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కూడా ఒకసారి తీసుకెళ్ళి గ్యాస్ ఏజెన్సీకి సంబంధించిన ఆ బుక్ కూడా తీసుకెళ్తే సో వాళ్ళ ద్వారా కూడా ఈ సమస్యని అయితే క్లియర్ చేసి నెక్స్ట్ నుంచి అయినా మీకు ఆ డబ్బులు అనేది పడే అవకాశం అనేది ఉంటుంది అనమాట. సో ఇదన్నమాట కొత్తగా గ్యాస్కి డబ్బులు పడని వాళ్ళ కోసం వచ్చిన అప్డేటు. మనకు ఇంకొక సెకండ్ గ్యాస్ అనేది నెక్స్ట్ మంత్ నుంచి రెండో గ్యాస్ కూడా ఇస్తారు. సో ఓకేనండి, నేను చెప్పింది మీకు అందరికీ కూడా అర్థమైంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.